నాగరికత విజ్ఞానాంశంగా చైనాలో ఆదిమ మానవుడి ఆనవాళ్లు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చైనాలో ఆదిమ మానవుడి ఆనవాళ్లు, ఇక వినండి. ఇటీవల మానవ జాతికి ఓ కొత్త బంధువు దొరికాడు. ఇప్పటి వరకు నియాండర్తాల్స్ అనే మన సమీప మానవులని భావిస్తున్న మనకు చైనాలో మరో ఆదిమ మానవుడి ఆచూకీ లభించటం పరిణామ చరిత్రను తిరగరాసేలా చేస్తుంది. మానవ పరిణామ ప్రక్రియపై మనకు ఉన్న అవగాహనను మార్చుకోవాల్సిన పరిస్థితి కల్పించింది. అనాది అయిన అనంతమైన మానవ పరిణామ క్రమం ఆ దిశగా మరోసారి దృష్టి సారించేలా చేసింది. అప్పుడెప్పుడో 90 ఏళ్ల క్రితం తూర్పు చైనాలోని హర్బిన్ పట్టణం సమీపంలో దొరికిన ఒక భారీ పుర్రె ఇప్పుడు మానవ పరిణామ చరిత్రనే తిరగరాస్తుంది. అది మామూలు పుర్రె కాదు. సుమారు 14.6 లక్షల ఏళ్ల క్రితం మరణించిన ఆదిమ మానవుడిది. నియాండర్తాల్స్ తర్వాత ఆవిర్భవించిన మానవ జాతికి చెందిందని, మరణించే నాటికి అతడి వయసు 50 ఏళ్లని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ కొత్త జాతికి హోమోలోంగి అని పేరు పెట్టారు. ఇతడిని డ్రాగన్ మ్యాన్ అని పిలుచుకుంటున్నారు. ఆధునిక మానవ జాతి అయిన హోమోసేపియన్స్ మాదిరిగానే హోమోలోంగి జాతి కూడా పక్షులను, జంతువులను వేటాడేదని, పండ్లు కూరగాయలను సేకరించేదని, చేపల్ని పట్టుకొని ఉండొచ్చని పరిశోధకులు చెప్తున్నారు. హోమోలోంగి ఆ కాలంలో హోమోసేపియన్స్ తూర్పు ఆసియాకు వచ్చినట్లయితే ఈ రెండు జాతుల మధ్య సంకరం జరిగి ఉండవచ్చునన్నది శాస్త్రవేత్తల భావన. అయితే ఇది ఇంకా స్పష్టం కాలేదు. పురాతత్వ వస్తువులు ఏవీ లేకపోవటం వల్ల సంస్కృతి, పరిజ్ఞానం వాటి స్థాయిల గురించి ఎన్నో ప్రశ్నలు అలాగే మిగిలి ఉన్నాయి. తూర్పు ఆసియాలో ఇది మూడో మానవ జాతి కావటం ఈ ప్రాంతం ప్రాముఖ్యతను చాటుతుంది. ఇదే కాదు, ఇటీవల ఇజ్రాయిల్లోనూ పురాతన మానవుల ఎముకలను శాస్త్రవేత్తలు గుర్తించారు. రమ్లా ప్రాంతంలో తవ్వకాలు జరుపుతుండగా ఈ శిలాజాలు బయటపడ్డాయి. ఈ కొత్త మానవ జాతికి శాస్త్రవేత్తలు నెషర్ రమ్లా హోమో టైప్ అని పేరు పెట్టారు.
లక్షలాది ఏళ్లుగా పరిణామం చెందుతూ వస్తున్న మన ప్రస్థాన రహస్యాలు ఇంకా మిగిలే ఉన్నాయని ఈ ఉదంతాలు చెప్పకనే చెబుతున్నాయి. మానవ పరిణామం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మున్ముందు మనిషి స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ మన పరిణామక్రమం ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతూ వచ్చింది. ఇది సుదీర్ఘ ప్రక్రియ. పరిణామం ఉన్నట్టుండి జరిగేది కాదు, ఓ సుదీర్ఘ ప్రక్రియ. మానవుల వంటి సంక్లిష్ట జీవుల విషయంలో ఇందుకు ఇంకాస్త ఎక్కువ సమయమే పడుతుంది. కొత్త కొత్త శారీరక స్వభావాలు, ప్రవర్తనలను సంతరించుకుంటూ మానవజాతి క్రమంగా పరిణామం చెందుతూ వస్తుంది. తోకలేని కోతులు, అవే ఏప్స్, వాటి నుంచి మొదలైన పరిణామం సుదీర్ఘంగా కొనసాగుతుంది. సుమారు 60 లక్షల ఏళ్లుగా శారీరక మార్పులు, ప్రవర్తనలు ఇటువంటివన్నీ రూపుదిద్దుకుంటూ వస్తున్నాయని శాస్త్రీయ ఆధారాలు చెబుతున్నాయి. మొదట్లో అబ్బిన గుణాల్లో ముఖ్యమైనది రెండు కాళ్ల మీద నడవటం. జంతువుల నుంచి మనుషులను వేరు చేసిన తొలి మార్పు ఇదే. సుమారు 40 లక్షల సంవత్సరాల క్రితం ఇది ఆరంభమైంది. ఇతర ముఖ్య పరిణామాల్లో ప్రధానంగా చెప్పుకోవలసినవి సంక్లిష్టమైన పెద్ద మెదడు, పరికరాలు తయారు చేసుకునే నైపుణ్యం, భాషా సామర్థ్యం. మానవుడి ఆధిపత్యానికి బీజం వేసినవి ఇవే. సంకేతాలతో కూడిన వ్యక్తీకరణ, కళలు, విస్తృతమైన సాంస్కృతిక వైవిధ్యం ఇటువంటివన్నీ తదనంతర గుణాలని చెప్పుకోవచ్చు. ఇక వానరుల నుంచి మానవులు అనేటువంటి అంశంలో మానవులు వానరులు, అలాగని మనిషి ప్రస్తుతం జీవిస్తున్న కోతులు వానరుల నుంచి పుట్టుకొచ్చాడని అనుకుంటున్నారేమో, అది నిజం కాదు. కాకపోతే కోతులు వానరాలు మనుషుల పూర్వీకులు ఒకరే. ఇప్పటి వరకు ఆధునిక మానవజాతిగా భావిస్తున్న హోమోసేపియన్స్ శారీరక జన్యు పోకడలు, ఆ పోలికలు అన్నీ ఏప్స్తో దాదాపుగా పోలి ఉంటున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. సుమారు 80 లక్షల నుంచి 60 లక్షల ఏళ్ల కిందట నివసించిన ఒకే పూర్వీకుల నుంచి ఆఫ్రికాలోని చింపాంజీలు, బోనబోస్ వంటి తోకలేని పెద్ద కోతులు, గరిల్లాలతో పాటు మనుషులు పుట్టుకొచ్చారు. మానవ తొలి పరిణామం ఆఫ్రికాలోనే మొదలైంది. మన పరిణామక్రమం మొత్తం దాదాపు అక్కడే కొనసాగింది. దాదాపు 60 లక్షల నుంచి 20 లక్షల ఏళ్ల కిందట నివసించిన తొలి మానవుల శిలాజాలన్నీ అక్కడే లభించటం దీనికి నిదర్శనం. మరి ఆఫ్రికా నుంచి ఆసియాకు ఎట్లా వలసంటే తొలి మానవులకు సంబంధించిన ఎన్నో జాతులను శాస్త్రవేత్తలు గుర్తించారు.
వీటిల్లో చాలా వరకు పూర్తిగా అంతరించిపోయాయి. ఈ జాతుల పుట్టుకకు, అంతరించడానికి ఎలాంటి అంశాలు దోహదం చేశాయి అనే దానిపై తర్జన భర్జనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఆదిమ మానవులు 20 లక్షల నుంచి 18 లక్షల ఏళ్ల కిందట మొదటిసారిగా ఆఫ్రికా నుంచి ఆసియాకు వలస వచ్చారు. అనంతరం 15 లక్షల నుంచి 10 లక్షల ఏళ్ల కిందట ఐరోపాకు చేరుకున్నారు. అనంతరం చాలా కాలం తర్వాతే ఆధునిక మానవ జాతులు మిగతా భాగాలకు విస్తరించాయి. ఉదాహరణకు ఆస్ట్రేలియాకు 60,000 ఏళ్ల క్రితం, అమెరికాకు 30,000 ఏళ్ల క్రితం వచ్చి ఉండొచ్చని అంచనా. వ్యవసాయం, తొలి నాగరికతల వంటివన్నీ గత 12,000 ఏళ్ల కాలంలోనే ఆరంభమయ్యాయి. ఇక మనం మానవ పరిణామంలో ఎన్నెన్నో కీలక ఘట్టాలను గమనించవచ్చు. సుమారు 15 నుంచి 21 మానవ జాతులు ఉండొచ్చన్నది శాస్త్రవేత్తల భావన. వీటిల్లో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనుగడలో ఉన్నది ఒక్క మనమే మనుషులం. ఎన్నెన్నో కీలక ఘట్టాలను దాటుకుని మనం ఈ దశకు చేరుకున్నాం. 80 నుంచి 60 లక్షల ఏళ్ల క్రితం ఎట్లా అంటే తొలి గొరిల్లాల ఆవిర్భావం, అనంతరం చింపాంజీలు, మానవ జాతులు విడిపోవటం. 58 లక్షల ఏళ్ల క్రితం అతి పురాతన ఆదిమ మానవుడు ఒరోరిన్ టుజెనెఫిస్ రెండు కాళ్ల మీద నడిచాడని భావిస్తుంటారు. 40 లక్షల ఏళ్ల క్రితం ఆస్ట్రాలోపిథెసిన్ల పుట్టుక. చింపాజీలంత మెదడే ఉన్నప్పటికీ రెండు కాళ్ల మీద నిటారుగా నడిచారు. 25 లక్షల ఏళ్ల క్రితం రాతి పరికరాల వాడకం ఆరంభం. ఈ పరికరాల తయారీ 10 లక్షల ఏళ్ల వరకు కొనసాగింది. కొందరు హోమినిడ్స్ మాంసాహారం తినటం అలవర్చుకోవటం మెదడు పెద్దగా ఎదగటానికి దోహదం చేసింది. 16 లక్షల ఏళ్ల క్రితం మంటను వాడుకోవటం ఆరంభమైంది. మరింత సంక్లిష్టమైన రాతి పరికరాలను తయారు చేయటం మొదలైంది. 6 లక్షల ఏళ్ల క్రితం మెదడు సామర్థ్యం పెరగటం మొదలైంది. ఆధునిక మానవుల స్థాయికి మెదడు సామర్థ్యం చేరుకుంది. 5 లక్షల ఏళ్ల క్రితం ఆవాసాలు, చెక్క గుడిసెలు నిర్మించుకోవటం ఆరంభించారు. 4 లక్షల ఏళ్ల క్రితం బల్యాలతో వేట మొదలెట్టారు. 1.95 లక్షల ఏళ్ల క్రితం మన సొంత మానవ జాతి హోమోసేపియన్స్ రంగంలోకి వచ్చారు. ఆ వెంటనే ఆసియా, ఐరోపా అంతటికీ వలస వెళ్ళారు. అప్పటి సగటు మనిషి మెదడు పరిమాణం 1350 ఘన సెంటీమీటర్లు.
1,07,000 ఏళ్ల క్రితం ప్రస్తుతం జీవిస్తున్న మానవులందరి మూల జనని మైటోకాండ్రియల్ ఈవ్ ఆవిర్భావం అన్నట. ఆమె ఆఫ్రికాలో నివసించి ఉండవచ్చు. 1.5 లక్షల సంవత్సరాల క్రితం మనిషి మాట్లాడే సామర్థ్యం సంతరించుకున్నాడు. 50,000 ఏళ్ల క్రితం చనిపోయిన వారిని పూడ్చిపెట్టడం, జంతువుల చర్మం నుంచి దుస్తులు తయారు చేయటం ఇటువంటివన్నింటినీ ఆరంభం చేయించారు. ఆస్ట్రేలియాలో ఆధునిక మానవులు ఆవాసాలు ఏర్పరచుకున్నారు. 33,000 ఏళ్ల క్రితం ఆసియాలో హోమో ఎరెక్టస్లు మరణించారు. వీరి స్థానాన్ని ఆధునిక మానవులు ఆక్రమించారు. 10,000 ఏళ్ల క్రితం వ్యవసాయం అభివృద్ధి చెందింది, విస్తరించింది. తొలి గ్రామాల పుట్టుక కూడా ఆరంభమైంది. అట్లానే 5,500 ఏళ్ల క్రితం రాతి యుగం ముగిసి రాగి యుగం మొదలైంది. 5,000 ఏళ్ల క్రితం తొలి రాత ఆనవాళ్లు. 4,000 నుంచి 3,500 సంవత్సరాల క్రీస్తు పూర్వం మెసొపొటేమియాలో సుమేరియన్లు ప్రపంచపు మొట్టమొదటి నాగరికతను అభివృద్ధి చేశారు అనేది రూఢి అయిన అంశం. ఇలా చైనాలో ఆదిమ మానవుడి ఆనవాళ్లతో నాగరికత విజ్ఞానాంశాన్ని జోడించుకుంటూ మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.